కో కూన రవికుమార్ గారు, ఆమదాలవలస ఎమ్మెల్యే గారు, ఒక టీచర్ గారిని వీడియో కాల్స్ చేయమని వేధిస్తున్నారటండి. అది మొత్తం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. వాళ్ళు ఆ సాక్షి పేపర్లో దరిద్రంగా రాసుకుంటూ పోతున్నారు. అయితే నేను అదంతా గమనించిన తర్వాత ఇలా మాట్లాడుతున్నాను. నిజానికి ఎవరైతే టీచర్ గారు ఉన్నారో ఆవిడ గురించి మాట్లాడాలనే ఆలోచన నాకు లేదు, ఆవిడ్ని ఏదో బదనాం చేయాలనే ఆలోచన కూడా లేదు. కానీ ఈ వైసీపీ వాళ్ళకి అసలు ఆ సాక్షి మీడియాకి ఏమో మీకు బుద్ధి రాదేట్రా, ఇంకా ఇదే బతుక, ఇంతకన్నా నీచంగా దిగజారు అనుకున్న ప్రతిసారి మీరు ప్రజలు డిసప్పాయింట్ చేస్తూనే ఉన్నారా. ఈ అమ్మ బతుకు ఏం బతుకురా బాబు. అయితే వివరాల్లోకి వెళ్తే అండి, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను మీకు ఆధారాలు కూడా చూపిస్తాను. ఆ టీచర్ గారి పేరు ఏం పేరు నాకు తెలియదు, కానీ ప్రిన్సిపల్ గారు, ఆవిడకి ట్రాన్స్ఫర్ వచ్చింది. జనరల్గా ప్రభుత్వ ఉద్యోగులు ఒక చోట పనిచేస్తున్నప్పుడు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అనగానే కొంచెం ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. తొందరగా అంటే అక్కడ అలవాటు అయిపోవటం, లేకపోతే అక్కడ ఆచార వ్యవహారాలన్నింటికి అలవాటు పడడం, లేదా మళ్ళీ ఫ్యామిలీతో మరొక ఊరు షిఫ్ట్ అవ్వడం అనేది వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమే, అది నేను కాదంటలేదు. కేవలం ఆ ట్రాన్స్ఫర్ వచ్చిందని ఒకే ఒక కారణంతో ఆవిడ బాధలో ఉంటే ఈ సాక్షి మీడియా కానీ ఈ పకోడి పేటీఎం గారు కానీ వెళ్ళి మొత్తం ఆవిడ బతుకును బస్టాండ్ చేస్తారంటున్నాను నేను. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అండి, జీతాలు ఇవ్వకపోయినా టైంకి, వాళ్ళ సిబిల్ స్కోర్ అంతా సంకనాకి పోయినా, వాళ్ళకి పిఆర్సీ ఇస్తానని చెప్పి పెంచాల్సిన జీతాలు తగ్గించినా ఎక్కడా మాట్లాడలేదండి గవర్నమెంట్ ఉద్యోగులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయన క్రూరత్వం తెలిసి వీళ్ళందరికీ. కానీ chandrababu naidu గారు ఆయన మంచితనం, సౌమ్యుడు, అందుకని చిన్న చిన్న కారణాలకే ప్రెస్ మీట్లు పెట్టే స్థాయికి ఇలాంటి ఎంప్లాయీస్ వెళ్ళటం ప్రమాదకరం. ఇది ఏమంటే ప్రభుత్వ ఉద్యోగులు ట్రాన్స్ఫర్లు రావా? ట్రాన్స్ఫర్ వస్తే ఏదో పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తాడు కదా అన్నట్టు ఇప్పుడు ఈ ప్రిన్సిపాల్ గారికి ట్రాన్స్ఫర్ వచ్చింది, మళ్ళీ అలాంటి కాలేజీకే కదా వెళ్తున్నారు. ఈ మాత్రానికి పెంట ఏంటండి బాబు? ఏంటి ఆరోపణలు ఏంటి? లైంగికంగా వేధించడం అనే ఆరోపణ ఏంటి దరిద్రంగా? ఆవిడ ఏజ్ ఏంటి? కూన రవికుమార్ గారి ఏజ్ ఏంటి? ఏజ్ ఏంటి? గేజ్ ఏంటి? ఈ ఆరోపణలు ఏంటి? వీడియో కాల్ చేయమని ఏం చిన్నపిల్లలా? ఇంటర్మీడియట్ లేదా డిగ్రీ చదువుకుంటున్న పిల్లలా వీడియో కాల్ చేయడానికి అంత ఉత్సాహం చూపించడానికి? ఒక ఒక ఆరోపణ చేసామంటే కనీసం పద్ధతి ఉండాలి కదా. అది చెప్తాడు సాక్షి వాడు, చెప్తాడు బుద్ధి లేదు వాడికి, వైసీపీ వాడు చెప్తాడు బుద్ధి లేదు గడ్డి తింటారు వాళ్ళు. కానీ ఆరోపణ చేసేవాళ్ళకన్నా బుద్ధి ఉండాలి కదా.
ఒకసారి సాక్షి పేపర్ ఆన్ చేయండి. ఏమంటే టీడీపీ ఎమ్మెల్యే కోనపై బగ్గుమాట దళితులట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు రా బాబు? మళ్ళీ ఇక్కడ దళిత అనే కార్డు ఎందుకు వచ్చింది రా బాబు? దీనికి దళితులకి సంబంధం అంటారు, పనికి మళ్ళీ ఎదవల్లరా. నిజం, దళితులు కూడా వాల్యూ పోతుంది అంటే ఒక రంగం చెప్పాలంటే ఇలాంటి వాళ్ళు కూడానండి. కొంతమంది కులహంకారులు ఉన్నారు కాదంట్లే, కానీ ఏమీ లేని చోట కూడా ఇది దళితుల సమస్య, ఇది మహిళల మాన ప్రాణాల సమస్య అనుకుంటూ లేనిపోయిన ఆరోపణలు ఏంటిది? దరిద్రం ఏంటి? అక్కడ ఏం జరిగింది? ఏం కొంపలు మునిగిపోయాయి? ఆ టీచర్ గారిని ఏమైనా సస్పెండ్ చేశారా? లేకపోతే ఆవిడ నేను డిస్మిస్ చేశారా? విధుల్ని తొలగించారా? ట్రాన్స్ఫరే కదా బాబు చేశారు. కానీ ట్రాన్స్ఫర్ ఇష్టం లేదు, మాట్లాడుకోవాలి హైర్ ఆఫీషియల్ తోటి, ఏ రికమెండేషన్ చేయించుకోవాలి. ఏ ఉద్యోగులు అంటే ట్రాన్స్ఫర్లు రావా? సామూహిక మద్దతుగా ఏకతాటిపై దళిత సంఘాల ప్రతినిధులట. మరి ఏ ఊరు నుంచి ప్రతినిధులు వచ్చారు వీళ్ళు? ఏమంటే కేజీబీవీ ఏపీడీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసేయాలటండి. కేజీబీ ప్రిన్సిపాల్ బదిలీని తక్షణం నిలిపేయాలంటే ఎవరు మీరెవర్రా చెప్పడానికి? ట్రాన్స్ఫర్ ఆప ఆపమని చెప్పడానికి మీరెవర్రా? ట్రాన్స్ఫర్ ఆపడానికి కూడా రే దళిత కార్డు తీసేస్తారా? దానికి కూడా ఎస్ఎస్టీ అట్రాసిటీ చట్టం పెడతారు. ఎవరికి అమ్మ ఏ ట్రాన్స్ఫర్ చేస్తే ఎస్ఎస్టీ అట్రాసిటీ చట్టమా? ఇంత దరిద్రంగా ఉంటే మరి ఆ చట్టానికి ఉన్న విలువ తగ్గిపోతే ఏం చేస్తుందండి? ఆవిడని సస్పెండ్ చేయలేదు కోన రవికుమార్ గారు, ఆవిడని డిస్మిస్ చేయలేదు. ఒకవేళ ట్రాన్స్ఫర్ వచ్చిందని రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై ఒకటి నుంచి పనిచేస్తుందట, ట్రాన్స్ఫర్ వస్తే వెళ్తుంది. దానికి పెంటేట్రా? ఎవర్రా మీకు చెప్తుంది ఈ డైరెక్షను? ఈ సాక్షి వాడు చెప్తున్నాడు, వాడి బుద్ధి లేదు, వాడి గడ్డే తింటాడు. ఆడు పెట్టండి ప్రెస్ మీట్ పెట్టండి, మీ ఫోటో పేపర్లు వేస్తామంటే వెళ్ళి కూర్చుని పోకుండా బాబు అక్కడ. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస టీడీపీ ఎమ్మెల్యే కోల రవికుమార్పై దళిత సంఘాలు బగ్గుమంటున్నాయి. పొందూరు కస్తూర్బా గాంధీ మా బాలికల విద్యాలయం ప్రిన్సిపల్ are సౌమ్యను ఎమ్మెల్యే కోన రవికుమార్ వేధించడంతో దళిత సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రిన్సిపల్ సౌమ్య అక్రమ బదిలీ, అక్రమ బదిలీ ఏట్రా? అక్రమ బదిలీ ఏట్రా దరిద్రులారా? బదిలీలు జరుగుతాయి, బదిలీలు జరిగినప్పుడు దానికి అక్రమ బదిలీ సక్రమ బదిలీ ఉండదు. ఎప్పటికే విషయంపై దళిత సంఘాల సమావేశం కోన రవికుమార్ వేధింపులు చర్చించి ఆయా సంఘాలు రాష్ట్ర నాయకత్వాలు, ఏ రాష్ట్ర నాయకులు వచ్చారో మరి ఎక్కడి నుంచి వచ్చారో బాబు మీరు నాకైతే తెలియదు. మీరు ఏ రాష్ట్రానికి నాయకులు కూడా నాకు తెలియదు. దయచేసి దళితుల పరువు ఇలా సంకనాకించకండి, దళితుల పరువు ఇలాగా నాశనం చేయకండి ఇతర సమాజం దగ్గర. ఆవిడ ప్రెస్ మీట్ పెట్టింది, నేను ఆవిడ గురించి మాట్లాడదలుచుకోలే, ఆవిడ విమర్శించదలుచుకోలే. ఒక ఒక ఎంప్లాయీ, సాధారణ ఎంప్లాయీ, ఓకే, ఆవిడకి ట్రాన్స్ఫర్ నచ్చలేదు, ఆవిడకి ఒకవేళ వెనకతలు ఏం సపోర్ట్ లేదు, సపోర్ట్ లేదు కాబట్టి ఈ వైసీపీ వాళ్ళు లేకపోతే సాక్షి వాళ్ళు వచ్చి నువ్వు ఇలాగని ఎమ్మెల్యే గారి మీద ఇలా ఆరోపణలు చేసి భయపడిపోయి నీ ట్రాన్స్ఫర్ నిలిపేస్తారని ఎవడో ఓ సచ్చు ఎదవా సచ్చు సలహా ఇచ్చాడు ఆవిడకి. ఇస్తే మాత్రం మీరు ఒక టీచర్ గారు, ఓ ప్రిన్సిపాల్ గారు ఏ స్థాయి ఆరోపణలు చేయాలో తెలీదమ్మా మీకు? తెలీదా?
సార్ ఆన్ చేయండి,
ఆధారాలన్నీ తన వద్ద ఉన్నాయన్నారు ఆమె. ఇక అడ్మిషన్ల కోసం మీటింగ్ అంటూ రాత్రి పదకొండు గంటలకు వీడియో కాల్స్ చేస్తున్నారని ఆరోపించారు ఆమె. గత కొంతకాలంగా ఇదే తీరు కొనసాగుతుందని ఆరోపించారు ఆమె. అడ్మిషన్ల విషయంలో ఎమ్మెల్యే మాట విన్నా తనను వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేశారని సౌమ్య తెలిపారు.
ఆపండి. వేరే ప్రాంతాన్ని ట్రాన్స్ఫర్ చేసేప్పుడు అదే సమస్య. ఆవిడ ట్రాన్స్ఫర్ లేకపోతే ఏ గొడవ లేదు ఇక్కడ. మరి ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అంటే నాకు ట్రాన్స్ఫర్ చేశారు తప్పండి, లేకపోతే నాకు ఇంకా టైం ఉందండి, నన్ను నిబంధనలకు విరుద్ధంగా ట్రాన్స్ఫర్ చేశారండి అని మీరు పోరాడాలి. కానీ ఈ ఆరోపణలు ఏంటమ్మా?
కేవలం ఎమ్మెల్యే మాత్రమే కాకుండా ఆయన అనుచరులు సైతం తనను ఇబ్బందులు పెడుతున్నారని కంటతడి పెట్టుకున్నారు సౌమ్య. ఇతర ఉన్నతాధికారుల ముందే
ఇక్కడ ఓ స్క్రీన్ షాట్ ఇచ్చిందండి ఆవిడ. ఏవి వీడియో కాల్ చేయమంటున్నారని స్క్రీన్ షాట్ ఇచ్చింది. వీడియో కాల్స్ అన్న మాట అనగానే ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి, తెలంగాణలో తెలుగు ప్రతి ఒక్కడు కూడా గోరంట్ల మాధవ్ కూడా గుర్తొచ్చేస్తాడు ఫస్ట్, ఆడే బ్రాండ్ అంబాసిడర్. ఆ తర్వాత అనంతబాబు గుర్తొచ్చేస్తాడు. అయితే ఈ వైసీపీ వీడియో కాల్స్ అంత దరిద్రం జరిగినప్పుడు, ఆ దరిద్రాన్ని రాష్ట్రం అంతా చూపించినప్పుడు ఈ సాక్షి టీవీ కానీ సాక్షి పేపర్ కానీ ఈ వైసీపీ వాళ్ళు అందరూ కూడా నోట్లు మరి ఏం పెట్టుకున్నారో నాకు తెలీదు, ఒక్కడు కూడా మాట్లాడలేదు ఆ దరిద్రాన్ని చూసి. కానీ ఇప్పుడు ఈ టైపు వీడియో కాల్స్ అని చెప్పి స్క్రీన్ షాట్ పంపించారు. ఏముందా స్క్రీన్ షాట్లో? బుర్ర బుద్ధి ఉన్నోడు ఎవడన్నా సరే ఆ స్క్రీన్ షాట్లో ఏముందని చూస్తాడు. చూసిన తర్వాత అక్కడ పరిస్థితి చూసాక అందులో తప్పేముందరా ఎదవల్లారా అనే అడుగుతాడు. ఒకసారి ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదండి స్క్రీన్ షాట్. ఈ స్క్రీన్ షాట్లో ఇక్కడ ఒక టీచర్ గారు ఉన్నారు, ప్రిన్సిపల్ గారు. ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. ఇక్కడ ఇదిగో ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ ప్రిన్సిపల్ గారు ఎక్కడ ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ముగ్గురు ప్రిన్సిపాల్ని ఏంటది ఒకేసారి వీడియో కాల్లో పెట్టి ఈవిడితో మిస్బిహేవ్ చేస్తారా? దళిత మహిళ వెనకాల ఎవరు లేరు, ఎవరో చెప్పిన మాట నమ్మి ఇలా మాట్లాడుతున్నావు అని ఇలా ఊరుకున్నాను. కానమ్మా ఇదే వేరేగా అయితే వేరే లాగుండు నువ్వు చేసిన ఆరోపణలు. ఆవిడ పెట్టిన స్క్రీన్ షాట్ ఇది. టైం ఎనిమిదిన్నరకి అయితే పదకొండు గంటలకని చెప్తుంది. మొత్తం ఇక్కడ ముగ్గురు మహిళలు ఉన్నారు. ముగ్గురు మహిళలు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఎందుకు మిస్బిహేవ్ చేస్తారు? ఎలా చేస్తారు మిస్బిహేవ్? ముగ్గురితో చేస్తారా? కనీసం బుద్ధి ఉండొద్దా? అది రాసే సాక్షి పేపర్కి బుద్ధి ఉండొద్దా? అది ప్రచారం చేసే వైసీపీ మీడియా, చెత్త మీడియా. ఒకసారి ఆ వైసీపీ పేజ్ పెట్టండి, మీ మీ దాంట్లో షేర్ చేశాను కదా అది పెట్టండి. అదేదో పదకొండు గంటలకు బాంబు అన్నాడు కదా, బాంబు పెట్టండి.
వైఎస్ఆర్ అఫీషియల్ నుంచి truth bomb at eleven A M stay tuned అని చెప్పి నేను పెట్టారు. పోనీ అమ్మాయి ఏం బాంబు వేస్తున్నారా బాబు, కొంపతీసి అమెరికా వాళ్ళు మనం బీ టూ బాంబర్లు కనిపెట్టారు కదా, అలాంటి బాంబు ఏమన్నా ఏపీ మీద వేస్తున్నారేమో అనుకున్నాను. వీళ్ళ చెత్త ఎదవలని తెలుసు కూడా. ఇప్పుడు పొరపాట్లు అన్ని పార్టీ వాళ్ళు చేస్తారు, మనుషులు చేస్తారు, పార్టీలు చేయవు పొరపాట్లు. పొరపాట్లు చేసేవాడు ప్రతి పార్టీలోనే ఉంటాడు. ఏమో అవడం చేసాడేమో తప్పని అనుకున్నాను నేను. అయితే ఏంటంటే ఆ ట్రూత్ బాంబు ఇది ఇది అది ఆన్ చేయండి అంటే ఇవన్నీ బ్లర్ చేసేసారు. ఇక్కడ మాత్రం కూన రవికుమార్ గారు ఫోటో వేశారు. అంటే ఈ చూసినట్టుగా ఏమనిపిస్తుంది, అయ్యి బాబు వీళ్ళందరూ కూడా న్యూట్గా ఉన్నారేమో, ఎట్ ఏ టైం ముగ్గురితో మొత్తం వాలీబాల్ ఫుట్బాల్ ఆడేస్తున్నాడేమో కోన కూన రవికుమార్. వాళ్ళందరూ కూడా న్యూడ్ కాల్ ఉండగా ఇక్కడి నుంచి కూన రవికుమార్ చూసి ఎంజాయ్ చేస్తున్నాడేమో, వాళ్ళందరినీ కూడా వేధించేసి లేదు లేదు మీరు కుదరదని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టేసాడేమో అని కదా అనుకుంటారు. ఏం బతుకండి ఇది? సరే అలాంటి త్వరగా అయిపోద్దా? ఏం బతికిదని చెప్పి అడుగుతున్నాను నేను. ఇంతకన్నా ఒక కుళ్ళు కాలంలో దూకి చచ్చిపోవటం మేలు కదరా వైసీపీ వాళ్ళు, మీరు చచ్చిపోవచ్చు కదా. ఎంత నీ నీచానికి దిగజారి చివరికి మహిళల ఈ మాన ప్రాణాలను కూడా అడ్డు పెట్టుకుని వాళ్ళతో కూడా రాజకీయం చేసే స్థాయికి వచ్చేసారు మీరు. ఆవిడ మాట్లాడుతుంది, ఆవిడ మాట్లాడే మాటలు ఎక్కడా కూడా ఇప్పుడు ఒక మహిళ మీద ఇలాంటి అఘాయిత్యం ఏదైనా జరిగింది అనుకోండి, కంటిన్యూ దాని మీదే మాట్లాడుతుంది. కానీ ఆవిడ మాట్లాడే ప్రతి మాట ఆవిడ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ కోసమే. నన్ను ట్రాన్స్ఫర్ చేశారు, నిబంధనలకు విరుద్ధం నన్ను ట్రాన్స్ఫర్ చేశారు, నా ప్లేస్లోకి మరొకరిని తీసుకొచ్చేసారు, నా ప్లేస్లో మరొకరిని కూర్చోబెట్టారు, నేను మాత్రం అక్కడికి వెళ్ళనండి, ఆ ట్రాన్స్ఫర్కి నేను వెళ్ళనండి, ఇదే మాట మాట్లాడుతుంది తప్ప ఎక్కడా కూడా ఆయన నన్ను ఫిజికల్గా వేధించాడు, వీడియో కాల్లో నన్ను న్యూడ్ కాల్స్ చేయమన్నాడు, లేకపోతే నన్ను ఇలా చేశాడని ఎక్కడా మాట్లాడలేదు ఆవిడ. అది ఎవరిచ్చారో సలహా అంటే ఈ పకోడి వైసీపీ ఎదవలు ఇచ్చారు. ఆవిడకి సలహా ఇచ్చిన వాళ్ళు మాత్రం తిడుతున్నాను, వైసీపీలో ఉన్న అందరినీ కాదు నేను తిట్టేది. సిగ్గు ఎక్కువ లేకుండా వైఎస్ఆర్పీ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్ నుంచి ఇలాంటి పనికి మాలిన ప్రచారం చేస్తున్న ఎదవలు తిడుతున్నాను. బ్యాక్ రండి. వైఎస్ఆర్సీపీ అఫీషియల్ వేసేసారు. ఇక సాక్షి మీడియా వాడు వెళ్ళాడు. ఒకసారి దీన్ని ఫుల్ స్క్రీన్ పెట్టండి.
యాక్చువల్లీ జూన్ స్టార్టింగ్ నుంచి అడ్మిషన్స్ జరగడం అవు- అవుతూ ఉంటాయి. అప్పటి నుంచి అయితే
ఇగో సాక్షి ఏంటది మైక్ ఉంది ఇక్కడ. ఈడు ఎలాంటి సలహాలు ఇచ్చి ఆవిడతో మాట్లాడేస్తున్నాడు మీరు ఎక్కడే చూసాడు అర్థమైపోతుంది. నిజంగా ఒక బాధిత మహిళ వచ్చిందంటే ఆవిడకి ఏం జరిగిందో టక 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 చెప్పుకెళ్ళిపోద్ది. కానీ ఈడు మీకు అలా జరిగిందా, లేకపోతే మిమ్మల్ని ఎలాగన్నాడా, లేకపోతే మీరు అది మర్చిపోయారా అని ఎలా గుర్తు చేస్తున్నాడు మీరు చూడండి. ఎదవ కూడా ఈజీగా అర్థమైపోతుంది మీకు ఇక్కడ.
యాక్చువల్లీ జూన్ స్టార్టింగ్ నుంచి అడ్మిషన్స్ జరగడం అవు- అవుతూ ఉంటాయి. అప్పటి నుంచి అయితే నాకు ఎమ్మెల్యే గారి నుంచి, అతని కార్యకర్తల నుంచి అడ్మిషన్స్ పరంగా చాలా వేధింపులు జరిగాయి. దాన్ని బేస్ చేసుకుని అలా అలాగా చాలా రకాల నెక్స్ట్ అదర్ then వేధింపులు కూడా జరగడం స్టార్ట్ అయ్యాయి.
అదర్ దాన్ వేధింపులు అని చెప్పడానికి ఏంటి బాధ ఏంటి నాకు అర్థం కాదు. ఏం వేధింపులు అవి ఆవిడ చెప్పు నువ్వు నిజంగా జరిగితే. కాకపోతే వీళ్ళు చెప్పమంటున్నారు కాబట్టి అబద్ధం చెప్పలేక ఒక పక్కన, అలాగని ఈ ట్రాన్స్ఫర్ని ఆపాలంటే వీళ్ళు చెప్పినట్టు చెప్తే నా ట్రాన్స్ఫర్ అవుతుందేమో అనే ఆశ మరో మరో పక్కన. మీకు క్లియర్గా ఆవిడ ఫేస్ చూస్తే తెలిసిపోతుంది చూడండి.
అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ నుంచి.
అంటే వేరే వేధింపులు అంటే ఎలాంటి వేధింపులు? రాత్రి సమయాల్లో మిమ్మల్ని కార్యాలయాలు పిలవడం,
అబ్బు చూసారాడు, నీ అమ్మ ఎలా పుట్టారా మీరు అందరూ, నాకు అర్థం కాదు. వేధింపులని వాడు చెప్పు వదిలేసింది అబద్ధం. ఆ వేధింపులు అంటే ఇంకా క్లియర్గా చెప్పండి, ఎలాంటి అర్ధరాత్రులు మిమ్మల్ని ఏమైనా ఆఫీస్ పిలిచారా? ఆఫీస్ పిలిచి మిమ్మల్ని ఏమైనా ఎలాగ అన్నాడా? నీకెందుకురా? ఆవిడ ఏం వేధించారో ఆవిడ చెప్తారు కదరా, పనికి మళ్ళీ ఎదవా ఆవిడ చెప్తుంది కదా. ఎలాంటివి చేశారు చెప్పండి ఇంకా. అంటే ఈ చెప్పండి, అర్ధరాత్రులు మమ్మల్ని ఆఫీస్ పిలిచారు, ఇలా వేధించారని చెప్పండి అమ్మా అని ఆడి ఇంటి ఇవ్వడం చూడండి సాక్షి వాడు. అమ్మా
వీడియో కాల్స్ అట్లాంటివి విన్నాను, ఏం చేశారు అట్లాంటివి?
అవునండి, అలా కూడా చేశారు. ప్రతి సంవత్సరం కూడా అడ్మిషన్స్ నెపం పెట్టుకొని అతని పార్టీ కార్యాలయానికి ఆమదాల వలస పిలిపిస్తూ ఉంటారు. పిలిపించి ఇంకా అమ్మాయిలు మనం కూడా చూడకుండా మమ్మల్ని పదిన్నర పదకొండు వరకు ఉంచిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ
అమ్మ మేడం గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీరు అమ్మాయి కాదు. మీరు ఆ ఫీలింగ్లో ఉండటం వల్ల మీరు లేనిపోయిన ఆరోపణలు చేస్తూ మీ పరువు మీరే తీసేసుకుంటున్నారు. నైట్ పది పదకొండు దాకా గతంలోనే ఉంటే మీరు అప్పుడే కంప్లైంట్ ఇచ్చి ఉండి ఉండేవారు. లేదా నైట్ పది పదకొండు దాకా వాళ్ళు ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంటే చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, చాలామంది చేత నైట్ డ్యూటీ చేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఒకవేళ ఏదైనా టైం కుదరక ఆయన ఎక్కడన్నా ఉండి, లేదు ఇప్పుడు ఇమీడియట్గా ఈరోజు ఈ వర్క్ అయిపోవాలన్నప్పుడు ఒకవేళ ఆ వర్క్ అయ్యేదాకా ఉంచితే ఉంచవచ్చు. అప్పుడేమి మీ మీద అలాంటి లైంగిక వేధింపు జరిగితే ఇప్పుడు ఇంత ధైర్య సాహసాలు చూపించే మీరు అప్పుడే కంప్లైంట్ ఇచ్చి ఉండేవారు కదా, అప్పుడే పోలీసుల దగ్గరికి వెళ్తారు కదా. ఎందుకు ఇప్పుడే మీకు ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత ఎందుకు వచ్చారు బయటికి? ఇంకా చాలా ప్రశ్నలు అడుగుతారు. అదే ఒక మహిళవి ఆ వైసీపీ ట్రాప్లో పడ్డావు, ఉద్యోగాన్ని నిజంగా ఆల్మోస్ట్ రిస్క్లో పెట్టుకున్నావు నువ్వు ఈ రోజున తప్పుడు ఆరోపణ చేసి. నిజంగా కూన రవికుమార్ గారు మీ పట్ల కనుక నిజంగా తప్పుడుగా బిహేవ్ చేసినట్టు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ఖచ్చితంగా ఏపీ మొత్తం మీ వెనకాల ఉంటుంది, మాతో మాతో సహా. కానీ మీ దగ్గర ఏ సాక్ష్యాలు లేవు. కేవలం వైసీపీ ఆడమన్నప్పుడు ఆడమన్నట్టు ఆడుతున్నారు మీరు.
ఆ విధంగా ప్రతిసారి కూడా చేస్తూనే ఉంటారు అతను.
అంటే ప్రధానంగా పిలిపించి ఆ టైంలో ఏం చేసేవాళ్ళు?
సినిమాల్లోని ఎవరన్నా ఒక రేపుకు గురైన మహిళ అక్కడ నిలబడితే విలన్కు తరపున్న లాయర్ వచ్చి అమ్మా ఎక్కడ పట్టుకున్నాడు, అమ్మ తర్వాత ఏం చేశాడు, అలా వేధిస్తుంటారు మన మానసికంగా. ఏదో అలాగే వేధిస్తున్నాడు. ఏం చేశారు అక్కడ, అక్కడ ఎలా ఎలా బిహేవ్ చేశాడు, ఎలాగా, ఎందుకురా నీకు, ఎందుకురా? ఆవిడకి ఆ ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆవిడ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ అయితే నీ నీ పకోడి మొఖాన్ని మీకెందుకు చెప్తుంది సాక్షి వాళ్ళకి? మీరేం పెగ్గలరు, మీరేం పెగ్గలరా ఇప్పుడు, మీరేం పెగ్గలరని మీరు అడుగుతున్నారు, నాకు అర్థం కాదు. అలాంటిది ఏమైనా ఉంటే ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది పోలీసులకి. లేదా ఇక్కడ సీఎం గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. ఆల్రెడీ ఒక ఒకరిద్దరు ఎమ్మెల్యేలు అలా తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు.
అది చేస్తారు. కానీ ఏంటిది అని చెప్పి
అడ్మిషన్స్ అని నెపం మాత్రం పెట్టుకొని పిలిపిస్తారు సార్. దాన్ని బేస్ చేసుకొని ఇంకా చాలాసేపు అక్కడ అలా మమ్మల్ని ఉంచుతారు. ఉంచి ఇంకా రకరకాలుగా మరి చెప్పడానికి కూడా మాకు కొంచెం ఇబ్బందిగా
ఉంటుందమ్మా. అబద్ధం చెప్పడానికి ఇబ్బందిగానే ఉంటుంది. అంటే జరగని ఒక పనిని అంత దారుణమైన అబద్ధాలు చెప్పడానికి ఇబ్బందిగానే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ నిజమైన బాధితురాలు అయితే ఇబ్బంది పడదమ్మా. నిజమైన బాధితురాలు మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళాడండి, ఇలా చేయబట్టుకున్నాడండి, లేకపోతే ఇంకోటి ఏదో చేశాడండి, లేదా ఇలా చేయమన్నాడండి, అలాగండి ఇలాగండి టక్క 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 చెప్తారు. అంతే తప్ప ఎంత పబ్లిక్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా అబ్బాయి నాకు చెప్పడానికి ఇబ్బందిగా ఉందని చెప్పరు. అబద్ధం చెప్పడానికి ఇబ్బందిగానే ఉంటుంది.
ఉంది.
ఏ టైం వరకు ఉంచుతారండి ఇంట్లో?
పదిన్నర పదకొండు వరకు ఉంచిన సందర్భాలు ఉన్నాయండి.
వీడియో కాల్స్ ఎప్పుడు చేస్తారు?
వీడియో కాల్స్ కూడా అడ్మిషన్స్ అని ఏదైనా అడ్మిషన్ అని పేరు ఒకటి పెట్టేస్తారు, వీడియో కాల్స్ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అలాగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోని వీడియో కాల్స్ చేయాల్సిన అవసరం ఒక ఎమ్మెల్యే గారికి లేదు. అయినా కూడా అతను ఆ రకంగా చేయడము, మేము లిఫ్ట్ చేయకపోతే ఖచ్చితంగా వీడియో కాల్ ఎమ్మెల్యే గారు చేయమన్నారు అని చెప్పి అతని యొక్క కార్యకర్తలు మాకు ముందే చెప్పి మీరు ఖచ్చితంగా ఇప్పుడు లిఫ్ట్ చేసి మాట్లాడాలి అని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయండి.
చెప్పుంటారు, తప్పే ఉంది. వీడియో కాల్ ముగ్గురిని, ప్రిన్సిపాల్ ముగ్గురిని ఒక చోట పెట్టి ఒకరి మీద ఒకరికి ఏమైనా ఒకవేళ ఆరోపణలు వచ్చినా లేకపోతే మీరు వర్క్ చేయకపోయినా మాట్లాడడంలో అదేమైనా నేరం? అది ఉద్యోగస్తులతోటి ఒకవేళ ఎమ్మెల్యే గారు రివ్యూ చేయడానికి వీడియో కాల్ చేస్తే ఏమైనా నేరం అది? chandrababu naidu గారు వీడియో కాన్ఫరెన్స్ పెడతారు, మొత్తం మహిళా ఎంప్లాయీస్ కూడా కూర్చుంటారు అందులో. వీడియో కాన్ఫరెన్స్ పెడితేనే అది జరగకూడదని ఏమైనా రాజ్యాంగంలో ఉందమ్మా, లేకపోతే ఐపీసీలో ఉందా? వీడియో కాల్ చేయమంటాం, వీడియో కాల్ చేయమని అంటాం, వీడియో కాల్ చేయటం కూడా అదే పెద్ద నేరం అన్నట్టు చెప్తున్నారేటి?
అంటే మీరు ఒంటరి మహిళగా ఉన్నారు, దానివల్ల ఇలా చేశారా? ఇంకా నియోజకవర్గంలో మరికొంతమంది మహిళలు ఇంకెవరిపైనా వేధింపులు
సరే, నేను ఒంటరి మహిళ అని చెప్పమ్మా, నేను ఒంటరి మహిళని కాబట్టి నా మీద ఇలాగ ఇది చేశారని చెప్పమ్మా అని ఇస్తున్నాడు ఆడు ఇంటూ. ఇంత దరిద్రంగా తయారయ్యారని, ఇంత నీచాన్ని దిగజారారు వైసీపీ. ఇంక వాళ్ళకి చూడడానికి లేకపోతే వాళ్ళ ప్రభుత్వం మీద ఏదన్నా తప్పు చూపించడానికి ఏమీ లేక చివరికి ఇంత గలీజ్గా ఇంత చిల్లరగా తయారైంది వైసీపీ మొత్తం.
గురవడం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
చాలా మంది అయితే చెప్పారండి, చాలా మంది అయితే సఫర్ అవుతున్నారు ఇతను వలన. ఇలాంటి వేధింపులకైతే శారీరకమైన
చాలామంది సఫర్ అయితే వాళ్ళు వెళ్ళి చెప్తారులే, వాళ్ళ గురించి నువ్వేమి ఒకళ్ళతో తీసుకోక్కర్లేదు, నువ్వేమి మహిళా మండలి అధ్యక్షురాలివి కాదు, మహిళల హక్కుల కోసం ఉద్యమించే ఆ లేడీ నాయకురాలువి కాదు. ఎవరికన్నా ఇబ్బంది ఉంటే ఇప్పుడు అందరికీ నోర్లు ఉన్నాయి, అందరికీ సోషల్ మీడియాలో ఉన్నాయి. ఎవరన్నా సరే ఇక కూన రవికుమార్ గారు నన్ను ఇలా చేశారంటే పెట్టడానికి ఈ పనికి మళ్ళీ సాక్షి మైక్ ఉంది, వాళ్ళందరూ చెప్పుకుంటారు, మా వాళ్ళు కూడా నీకెందుకు. అయితే ఓవరాల్గా ఇక్కడ వీడియో ఆన్ చేయండి ఒకసారి.